హలో అందరికీ, ఈరోజు మొక్కజొన్న చేనుకి వచ్చినాము. మొక్కజొన్న చూడండి ఎంత బాగుందో, గాలి కూడా అలానే పెడుతుంది. నీళ్లు పెడుతున్నారు, కలుపు తీయాలి. నీళ్లు పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా ఉందో, నీళ్ళు ఇలా స్పీడ్గా వస్తున్నాయి. నీళ్లు పెట్టిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత మందు పెట్టాలి. మందు పెట్టి కలుపు తీస్తే ఆ మందు అనేది అంత మొక్కజొన్నకు పట్టుకుంటుంది. నీళ్ళు ముందే ఎందుకు పెట్టినారని అనుకోవచ్చు. ముందు మొక్కజొన్నకి బాగా లోపల బలం ఉండాలి కదా, మందు వేస్తే ఎమ్మడే పట్టుకునేలాగా ముందు నీళ్ళు పెట్టి తర్వాత మందు వేసి కలుపు తీస్తే అంత మొక్క కల్లా పట్టుకుంటుంది. మీకు ఎవరికైనా తెలియకుంటే ఇలానే చేయండి. ఈ మొక్కజొన్న వచ్చేసి 6 నెలల పంట అండి. ఇప్పుడు వేసినాము, ఇప్పుడు నెల అవుతుంది ఈ పంట వేసి. మొక్కజొన్నకు ఎక్కువ ఖర్చు కాదండి, ఎక్కువ నీళ్ళు ఉండాలి, మందు కూడా ఎక్కువ ఖర్చు కాదు. యూరియా ఒక్కటి వేసుకుంటుండాలి. ఎర్ర వారిందంటే పంట సరిగ్గా రాదండి. పని తక్కువ, ఆదాయం ఎక్కువ. ఈ వీడియో చూసే ముందు కొంచెం ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ చాలా మందికి వీడియో పోతుంది. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. మొక్కజొన్న గురించి ఇంకా తెలియాలంటే అయినా ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. ఏమంటే భూమి అనేది మొత్తం భూమిలో సారం వల్ల పీల్చుకుంటుందని పంటలు సరిగ్గా వేయరు. కానీ ఇప్పుడు అందరూ అలానే వేస్తున్నారు, ఏదైనా అంతే కదా అని. మామూలుగా అయితే ఈయన భూమిలో ఉన్న సారం వల్ల మొక్కజొన్న ఖచ్చితంగా పీల్చుకుంటుందండి, వేరే పంటలకు ఆస్కారం ఇయ్యదు. ఒకప్పుడైతే కూరగాయలు అన్నీ వేసుకుంటున్నారు, కూరగాయలు, పత్తి, వంకాయ, టెంకాయ అన్నీ వేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు అందరూ ఇంకా మొక్కజొన్న వేయడము, మొక్కజొన్న, కంది, వరి ఈ మూడు తప్పితే ఏంటివి వేయరండి మా ప్రాంతంలో. మీకు ఈ వీడియో నచ్చితే, మా పొలం నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఈ మొక్కజొన్న ఎన్ని రోజులైంది వేసి అని డౌట్ రావచ్చు మీకు. ఇది వేసి నెల అయిందండి. నెల మొక్కజొన్న అనేది నెల పంట. ఇంకా రాంగ రాంగ చూపిస్తాను. Okay, bye.